సూపర్ ఎక్స్క్లూజివ్ చూస్తున్నాం. ఒక నటుడు నాయకుడిగా మారడం కొత్త కాదు, కానీ ఒక నాయకుడు అందులోనూ ఉప ముఖ్యమంత్రి లాంటి అత్యున్నత పదవిలో ఉంటూ నటనను కొనసాగించడం ఒక సాహసం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇప్పుడు అదే చేస్తున్నారు. ఒకవైపు పాలన బాధ్యతలు, మరోవైపు కొత్త సినిమాల ప్రకటనలు. ఇది చూసి చాలామంది ఇది రెండు పడవల ప్రయాణం ప్రమాదకరం అంటున్నారు. కానీ ఇది నిజంగా రెండు పడవల ప్రయాణమా, లేక తన వృత్తిని ప్రజలకిచ్చినటువంటి బాధ్యతను ఒకేసారి మోస్తున్న ఒక నాయకుడి ప్రయాణమా? పవన్ కళ్యాణ్ను ప్రజలు ఒక నటుడిగా, ఒక నాయకుడిగా కలిపి ఆమోదించారు. ఇప్పుడు ఆ రెండింటిని ఆయన ఎలా బ్యాలెన్స్ చేస్తారు? తన అధికార విధులకు ఏమాత్రం ఆటంకం కలగకుండా తన వృత్తిని ఎలా కొనసాగిస్తారు? ఇది ఆయన ముందున్నటువంటి అతిపెద్ద సవాల్. ఈ సవాల్ను ఆయన ఎలా స్వీకరించబోతున్నారు? రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మన కరస్పాండెంట్ రాజ్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. రాజ్ కుమార్, చెప్పండి, ఇటు నటనను ఇటు రాజకీయాలను కూడా రెండును బ్యాలెన్స్ చేసుకుంటూ కూడా పవన్ కళ్యాణ్ తన మార్క్ను ముందుకు తీసుకెళ్తున్నాడు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? ప్రజలు దీనిపై ఎలా స్పందిస్తున్నారు?
రైట్ సాయిరామ్, ఏదైతే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా తన మార్కును ఎప్పటికప్పుడు చూపిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ప్రత్యేకంగా ఏదైతే అటు సినిమా రంగంలోనూ ఇటు రాజకీయంలోనూ రెండు వైపులా కూడా ఆయన తన ప్రయాణాన్ని యథావిధిగా కూడా కంటిన్యూ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే సినిమాల్లో ఆయనకున్నటువంటి ఇమేజ్ కానీ ఫ్యాన్ బేస్ కానీ ఎక్కడా కూడా రాజీ పడేటువంటి పరిస్థితి లేదు. ఏ ఏ ఏ సినిమా స్టార్ కైనా కానీ చూసుకుని ఆ సినిమా హిట్ ఫ్లాప్ ను బట్టి ఆ యొక్క ఫ్యాన్ బేస్ అనేది పెరుగుతూ ఉంటుంది. ప్రత్యేకంగా మాత్రం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి మాత్రమే ఎప్పటికప్పుడు తన ఫ్యాన్స్ ఏదైతే పది సంవత్సరాల పాటు ఒక హిట్ లేకపోయినా కూడా నడిచిన పరిస్థితి కనపడుతుంది. మరి అలాంటి ఆ ఒక సూపర్ స్టార్ వెనకాల పది సంవత్సర పది సంవత్సరాల పాటు నడిచారంటే మనం చూడొచ్చు, పది సంవత్సరాలు అటు సినిమాల్లోనూ అదే పది సంవత్సరాలు ఇటు రాజకీయాల్లోనూ కంటిన్యూగా ఎక్కడా కూడా విజయం సాధించకుండా ఉన్నా కూడా ఎవరు కూడా ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళలేదంటే ఆయన యొక్క కమిట్మెంట్, ఆయన యొక్క క్యాలిబర్ ఏంటనేది ప్రతి ఒక్కరికి కూడా అర్థం అవుతుంది. అదే విధానాన్ని కూడా అటు ఫ్యాన్స్ అందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే పవన్ కళ్యాణ్ అంటే ఎందుకు వారందరూ కూడా అంత అభిమానం ఆసక్తి చూపిస్తారంటే ఆయన యొక్క నిజాయితీ, నిబద్ధత, చొరవ, ప్రజల యొక్క ప్రజలకు ఆయన చివరి వరకు నిలబడే యొక్క కమిట్మెంటే ఆయన ఈ స్థాయి వరకు తీసుకొస్తుందని ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఆ ముఖ్యంగా ఇటు రాజకీయాల్లో ఆ రాణించడంతో పాటు ఒక ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా ఆ ఇటు పొలిటికల్ కూడా ఆ విధంగా కంటిన్యూ అవుతుంది కాబట్టి సినిమా రంగంలో కూడా అదే విధానాన్ని కంటిన్యూ చేయాలి. ఎందుకంటే సాధారణంగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి తర్వాత పదవులు ఆశించినటువంటి ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఏదో ఒక వ్యాపారానికి ఆ కమిట్ చేస్తూ ఉంటారు, ఏదో ఒక వ్యాపారం చేస్తూ ఉండేటువంటి పరిస్థితి ఉండేది. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ప్రత్యేకంగా ఆ తన మొదటి నుంచి తాను నమ్ముకున్నటువంటి ఆ కళామ తల్లిని ముందుకు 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 పెడుతూ ప్రత్యేకంగా కళామ తల్లిని ఆ ఏదైతే ఆ తాను నమ్మినటువంటి కళామ తల్లితోనే ప్రయాణించాలనే నిర్ణయం తీసుకున్నారు. ఇదే విధంగా మొన్న చూసినటువంటి ఓజీ ఆ స్వాగ్ ఏ విధంగా ఉండిందో ప్రతి ఒక్కరు కూడా చూశారు. అయితే ఇప్పుడు రేపు ఏప్రిల్ ఇరవై ఏడు ఈ ప్రాంతంలో ఆ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా కూడా రిలీజ్ కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రేపు ఆ ఏదైతే ఈ సినిమా విడుదలైనటువంటి తర్వాత పూర్తిగా కూడా పవన్ కళ్యాణ్ యొక్క అటు సినిమా జీవితం కూడా ఇదే విధంగా కంటిన్యూ అవుతుంది. అంటే అటు పొలిటికల్ జర్నీ, ఇటు ఆ సినిమా జర్నీ రెండు కూడా సమన్వయ సమన్వయంగా చేయాలని పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఏదైతే ఉప ముఖ్యమంత్రిగా ఒకవైపు చేస్తున్నప్పటికీ కూడా, అంటే రెండు వైపు, రాష్ట్రం కోసం మరొక వైపు పార్టీ నడపడం కోసం, రెండు సమపాళ్లుగా బాధ్యతలుగా తీసుకుని సమర్థవంతంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఆకాంక్షతో వెళ్తున్నారు. అదే విధంగా తన అభిమానులను, తను నమ్ముకున్నటువంటి కేడర్ను కూడా నడిపించడానికి సినిమాలను కూడా అదే విధంగా కంటిన్యూ చేయాలని నిర్ణయించుకున్నారు. తాజాగా ఇటు సురేందర్ రెడ్డి డైరెక్షన్ లో వక్కంతం వంశీ నేతృత్వంలో వచ్చేటువంటి సినిమా ఏదైతే ఉందో ఈ సినిమాను పూర్తి స్థాయిలో నడిపించాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి దానికి అనుగుణంగానే ఇదంతా కూడా కంటిన్యూ చేయాలని ఒక విధానం అయితే కనపడుతుంది. కాబట్టి మరి ఏ విధంగా జరగబోతుంది అనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉందని చెప్పుకోవచ్చు.
రైట్, ఒక విధంగా చూసుకున్నట్టయితే రాజ్ కుమార్, ఇటు రాజకీయాలను కానివ్వండి, ఇటు సినిమాని కానివ్వండి, రెండింటిని తన కళ్ళుగా భావించే పవన్ కళ్యాణ్ ఇటు కూటమి సర్కార్ చేసినటువంటి ప్రజా సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ముందుగా ఆయన ప్రయత్నం చేస్తున్నాడు.
సాయిరామ్.
దీనిపైన ఏం చెప్పవచ్చు?
ఖచ్చితంగా సాయిరామ్, ఏదైనా ఆ రాజకీయాల్లోకి వచ్చేది ఎవరైనా కూడా ఇటు సంపాదించుకో, సాధారణంగా ఒక పదవి అధిరోహించినటువంటి తర్వాత రాజకీయ నాయకులంతా ఏదో ఒక వ్యాపారాల మీద పెట్టుబడులు పెట్టడమో, లేదంటే ఆ పూర్తి స్థాయిలో వారిని ఆ ఎక్కడైనా వారి వ్యాపారాలను అభివృద్ధి చేసుకోవడమో, లేదా వారి వ్యక్తిగతంగా ఏదైనా నా ఇది చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ప్రత్యేకంగా ఇటు ఆ రాష్ట్ర అభివృద్ధి పైన, ప్రజలకు ఇచ్చినటువంటి హామీల పైన, మళ్ళీ ప్రభుత్వ ఏర్పాటు పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సాధించారు పవన్ కళ్యాణ్. దానికి అనుగుణంగానే ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, కూటమి ప్రభుత్వంలో ఆయన చేస్తున్నటువంటి పరిపాలన అన్ని కూడా ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. పవన్ కళ్యాణ్ యొక్క మార్క్ ఏ విధంగా ఉంటుందనే దానికి ప్రతి ఒక్కరు కూడా గమనిస్తూ వస్తున్నారు. కాబట్టి అటు సినిమా రంగంలోనూ ఇటు రాజకీయ రంగం రెండిట్లో కూడా అజేయంగా ఆ తన జర్నీ కొనసాగిస్తున్నారు. ఇది ఏ విధానంగా అందరూ కంటిన్యూ కావాలని అటు అభిమానులు కూడా ఎప్పుడు కోరుతున్నారు. ఎందుకంటే సాధారణంగా పవన్ కళ్యాణ్ ఎక్కడికైనా పర్యటన చేస్తేనే ఆయన వెనక లక్షలాది మంది ఆ ప్రజలు ఆ స్వచ్ఛందంగా కదిలి వచ్చేటువంటి పరిస్థితి. అలాంటి ఒక నిజమైనటువంటి నాయకుడిగా గుర్తు తిరిగినటువంటి పవన్ కళ్యాణ్ ఈ విధంగా ఇటు పరిపాలనను, సినిమాలు రెండింటిని కూడా బ్యాలెన్స్ చేస్తూ తన పడవ ప్రయాణాన్ని గట్టి ఏదైతే ఇటు ప్రజా జీవితంలోనూ అటు సినిమా రంగం రెండింటిని కూడా సమపాళ్ళుగా తీసుకెళ్తున్నారంటే ఇంతకన్నా తమకు కావాల్సిందే ఉందని ఆయన ఫ్యాన్స్ అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది.
Right
Sairam.
right thank you Raj Kumar.